అరుణిత చేతిలో పురాతన ముద్ర ఉంది. అది ఆమె గతాన్ని అనుసంధానించే చివరి సంకేతమని అర్థమైంది. కాని ఒక శిలావరణ ద్వారం ఆమె ముందు నిలిచింది. దాన్ని తెరవాలంటే ఒక చివరి పరీక్షను ఎదుర్కోవాలి. ఇంతలో గంగరేగి పక్షి మళ్లీ ప్రత్యక్షమైంది. ఈ తలుపు నీ నిస్సహాయతను పరీక్షిస్తుంది. ధైర్యంగా ముందుకు సాగు అని చెప్పింది. అరుణిత గంభీరంగా ముందడుగు వేసింది. ఒక్కసారిగా శిలాద్వారం వెనుక నుండి అనేక భయంకర శబ్దాలు వినిపించాయి. నాకు భయం లేదు, అరుణిత ధైర్యంగా అన్నది. ఆమె గుండెల్లో నమ్మకం పెంచుకుని ముద్రను తలుపుపై ఉంచింది. ఒక అద్భుతమైన వెలుగు వ్యాపించింది. శిలావరణ ద్వారం తెరుచుకుంది. ద్వారం వెనుక ఏముంది? నిజంగా ఆమె రాజకుటుంబానికి చెందినదా? ఈ వింత ప్రయాణం ముగిసే సమయం దగ్గర పడుతోంది. చివరి భాగాన్ని మిస్ అవకండి.